తాండూరు ప్రాంతంలో అనేక కంపెనీలున్న వాటిలో పనిచేసేది మాత్రం ఇతర రాష్ట్రాల వారు ఉపాధి పొందుతున్నారు. ఇక్కడ ఐఐటి వంటి కాలేజీలు లేకపోవడం మూలంగా చదువుకున్న యువకులు నిరుద్యోగులుగా ఉంటున్న పరిస్థితి ఉందన్నారు. జిల్లాలో వికారాబాద్ దామగుండంలో నిర్మించబోయే రాయడర్ మూలంగా వాతావరణం కలుషితం ఏర్పడి ప్రజలకు తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి వెంటనే ఈ ప్రాజెక్టును నిలిపివేయాలని ప్రభుత్వాన్ని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. జిల్లా మహాసభలో ఈసారి తాండూరు పట్టణంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఈ నెల పంతొమ్మిది, ఇరవై తేదీలలో నిర్వహించడం జరుగుతుందని సిపిఎం నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు శ్రీనివాస్ బొగప్ప, జైపాల్ లాలప్ప, రమేష్, శేఖర్, రాములు, నరేష్ రాజు, వెంకటప్ప తదితరులు పాల్గొన్నారు.
మూడవ మహాసభలు ఎనిమిది తొమ్మిది ఏదైతే నిర్వహించబోయే మహాసభలు ఈ నెల పంతొమ్మిది ఇరవైకి వాయిదా వేయడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మన పార్టీ సభ్యులు, కార్మికులు, కర్షకులు అందరికీ గమనించవలసినటువంటి అవసరం ఉంది. పంతొమ్మిది ఇరవై ఆర్యవైశ్య ఫంక్షన్ హాల్లో జిల్లా మూడవ మహాసభలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, మేధావులు, కార్మికులు, నిరుద్యోగులందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ జిల్లా అభివృద్ధి కోసం కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మికుల కోసము, రైతుల కోసము, అదేవిధంగా నిరుద్యోగుల కోసము స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన, అదేవిధంగా రైతులందరికీ రుణమాఫీ కానీ, పేద ప్రజలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు కానీ, స్థానికంగా ఫ్యాక్టరీలలో ఏదైతే స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలంటే ఏదైతే వీళ్ళకు నాణ్యమైనటువంటి విద్య లేకపోవడం వల్ల, టెక్నికల్ విద్య లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ గిట ఐటీఐ ఏదైతే కాలేజీలు ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉంది, పీజీ కాలేజీలు ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బసిరాజ్ మండల కేంద్రంలో ఒక జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది కొత్త ప్రభుత్వం వచ్చినాక. అక్కడ ఏదైతే లెక్చరర్లు లేనటువంటి పరిస్థితి ఉంది, స్టాఫ్ లేనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ తాండూరు ప్రాంతంలో విద్య పరంగా, వైద్యం పరంగా వెనుకబడ్డ అది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ తాండూరు రోడ్లకు సంబంధించినటువంటి దుస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. కాబట్టి ఢిల్లీ కొద్దికి పొల్యూషన్ అత్యధికంగా ఉంది. ఇటువంటి సమస్యలపైన ఈ మహాసభలలో పంతొమ్మిది ఇరవై రెండు రోజులు సిపిఎం పార్టీ జిల్లా మహాసభలలో చర్చించి భవిష్యత్తులో ఈ జిల్లా అభివృద్ధి కోసం కానీ, ఈ తాండూరు ప్రాంత అభివృద్ధి కోసం కానీ, నిరుద్యోగ సమస్య పైన కానీ, కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలంటూ, ఈఎస్ఐ హాస్పిటల్ ఏర్పాటు చేయాలంటూ ఇటువంటి అన్ని సమస్యలపైన చర్చించి భవిష్యత్తులో దాని మీద ఒక కార్యాచరణ చేసి భవిష్యత్తులో మళ్ళీ పోరాటం చేయడానికి రూపకల్పన చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటు పంతొమ్మిది ఇరవై జరగబోయే మహాసభలకు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు వస్తున్నారు. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, కార్మికులు, రైతులు ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి సిపిఎం తాండూరు పట్టణ శాఖ ఏదైతే పిలుపునియడం జరుగుతుంది. అందుకోసం ప్రజలు, నిరుద్యోగులందరికీ పంతొమ్మిది తారీఖు రోజు ఫస్ట్ రోజు పెద్ద ఎత్తున ర్యాలీ సభ ఉంటుంది కాబట్టి ఆ సభకు పెద్ద ఎత్తున తాండూరు ప్రాంతంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ పాల్గొని విజయవంతం చేస్తారంటూ సిపిఎం పార్టీగా పిలుపునియడం జరుగుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.